మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించి గురువారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానన్నమాట. మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది మన గురువారం నాడు అనేది అయితే మీకైతే వీడియో రూపాయలు అందించబోతున్నాను. మనం చూసుకున్నట్లయితే నిన్న కొంతవరకు అల్పపీడన ప్రభావం అయితే కొనసాగింది. కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు అయితే పడడం జరిగింది కూడా. అయితే ఇప్పుడు మనకి గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుందంటే ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది అనమాట. ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా మనకి ఇక్కడ కర్నూలు, అనంతపురం ఏరియా నుంచి పట్టుకొని ప్రకాశం, గుంటూరు ఇలా ఈ జిల్లాలకైతే వాతావరణంలో మార్పులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తంగా ఇలా మనకి ఆకాశం అంతా మేఘావృతమై ఉండబోతుంది ఏపీలోని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో దక్షిణ తెలంగాణ దక్షిణ తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ను ఆనుకున్న దక్షిణ తెలంగాణలో వాతావరణం అయితే మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట అటు ఏపీ తెలంగాణకు సంబంధించి గురువారం నాడు. సో మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.